Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి కనుమ శుభాకాంక్షలు. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు, అలాగే మదనపల్లి టమోటా స్టాక్ గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే అనంతపురంలో చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు స్టాక్ చూసుకుంటే భారీగా అంటే భారీగా తగ్గిపోయింది. ఈరోజు అనంతపురం టోటల్ స్టాక్ చూసుకుంటే నాలుగు వేల ఐదు వందల క్రేట్లు మాత్రమే, four thousand five hundred boxes Anantapuram stock. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఆరు ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఇక ఇక్కడ కూడా దిగుమతి అయితే తగ్గింది, భారీగానే తగ్గింది. నిన్న వచ్చిన దానికంటే ఒక అర్ధ కాయలు మాత్రమే వచ్చాయి. కొన్ని కొన్ని మండీలు చూసుకుంటే నిన్న దాంట్లో సగం కూడా రాలేదు. ఒక మండికి చూసుకుంటే టీవీఎస్ మండికి ఒక ఏడు వందల క్రేట్ల వరకు వచ్చాయి. మిగతా మండీలో చూసుకుంటే ప్రతి మండికి యాభై క్రేట్లు, నూరు క్రేట్లు మాత్రమే వచ్చాయి. కొన్ని మండీలకి అయితే ఒక ఒక కాయ కూడా రావట్లేదు. ఇక ఈ రెండు మార్కెట్లను దిగుమతి అయితే తగ్గింది. ఇంకా ఏమన్నా ధరలు పెరుగుతాయేమో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.